మనకి రోజు చాలా పనులు ఉంటాయండి, చిన్న పనులు కానీ పెద్ద పనులు కానీ. కానీ ఒక్కొక్కసారి మనం ఏం చేస్తుంటాము, ఆ చిన్న పనులని అశ్రద్ధ చేస్తాం. అబ్బా ఇప్పుడా, రేపు చేస్తానులే అనుకుంటాం. మళ్ళీ తెల్లవారిగా అనుకుంటాం, అబ్బా ఇంకో పది నిమిషాల పని కదా ఇంకోసారి చేద్దాంలే అని పెండింగ్ పెడుతూ వస్తాం. అలా పెండింగ్ పెడుతుంటే ఏమవుతుందో తెలుసుకుందామా మరి Meethoo kavi kasepu కార్యక్రమంలో. ఒక చిన్న పట్టణంలో రాము శ్యాము అని ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళండి. కాలేజీలో చదువుతున్నారు ఇద్దరు. ఇద్దరు బుద్ధిమంతులు, చదువులు కూడా బాగానే ఉంటారు. రామ్ అనే అతను ఏం చేస్తాడు, ఒకసారి వాళ్ళ ఫ్రెండ్తో శ్యామ్ తోటి, నేను ఈ రోజు నుంచి రోజు ఒక పది నిమిషాలు ఒక పది పేజీలు చదువుతాను నేను అని చెప్తాడు. చెప్తే శ్యామ్ అంటాడు, నవ్వుతాడు. రోజు పది నిమిషాలు చదవడం ఏంటి, ఒక గంట రెండు గంటలు చదివితే ప్రయోజనం ఉంటుంది కానీ నేను చదువుతాను అని శ్యామ్ అంటాడు. రాము నవ్వేస్తాడు. సరే అలా అయిపోతుంటుంది. రా మనకి రోజు చాలా పనులు ఉంటాయండి, చిన్న పనులు కానీ పెద్ద పనులు కానీ. కానీ ఒక్కొక్కసారి మనం ఏం చేస్తుంటాము, ఆ చిన్న పనులని అశ్రద్ధ చేస్తాం. అబ్బా ఇప్పుడా, రేపు చేస్తానులే అనుకుంటాం. మళ్ళీ తెల్లవారిగా అనుకుంటాం, అబ్బా ఇంకో పది నిమిషాల పని కదా ఇంకోసారి చేద్దాంలే అని పెండింగ్ పెడుతూ వస్తాం. అలా పెండింగ్ పెడుతుంటే ఏమవుతుందో తెలుసుకుందామా మరి Meethoo kavi kasepu కార్యక్రమంలో. ఒక చిన్న పట్టణంలో రాము శ్యాము అని ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళండి. కాలేజీలో చదువుతున్నారు ఇద్దరు. ఇద్దరు బుద్ధిమంతులు, చదువులు కూడా బాగానే ఉంటారు. రామ్ అనే అతను ఏం చేస్తాడు, ఒకసారి వాళ్ళ ఫ్రెండ్తో శ్యామ్ తోటి, నేను ఈ రోజు నుంచి రోజు ఒక పది నిమిషాలు ఒక పది పేజీలు చదువుతాను నేను అని చెప్తాడు. చెప్తే శ్యామ్ అంటాడు, నవ్వుతాడు. రోజు పది నిమిషాలు చదవడం ఏంటి, ఒక గంట రెండు గంటలు చదివితే ప్రయోజనం ఉంటుంది కానీ నేను చదువుతాను అని శ్యామ్ అంటాడు. రాము నవ్వేస్తాడు. సరే అలా అయిపోతుంటుంది. రాము పది నిమిషాలు పది పేజీలు అలాగా పెట్టుకొని చదువుతున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి పోయినా, ఫంక్షన్కి వెళ్ళినా, సినిమాలకు వెళ్ళినా, కాలేజ్ వర్క్ ఎక్కువ ఉన్నా అవన్నీ చేసుకుని పడుకునే ముందన్నా అట్లీస్ట్ అతను అనుకున్న పది నిమిషాలు రాత్రిపూట అన్న పడు చదివి పడుకునేవాడు. ఈ శ్యామ్ ఏం చేసేవాడు, వర్కౌట్కి వెళ్దాం, జిమ్కి వెళ్దాము అనుకుంటాడు. ఇవాళ ఎవరు పోతారు, ఎవరు లేస్తారు, రేపు పోదాంలే అనుకుంటాడు. రేపు వెళ్ళాడు. ఇవాళ చదువుకుందాం అనుకుంటాడు, నైట్ చదువుకోడు. ఈ విధంగా ఇటు వర్కౌట్కి వెళ్ళాడు, ఇటు చదువును చదవడు. అలాగే కొద్ది రోజులు నడిచిపోతుంది. ఎగ్జామ్స్ వస్తాయి, రిజల్ట్స్ వస్తుంది. రాము శ్యామ కన్నా చాలా ఎక్కువ మార్కులతోటి పాస్ అవుతాడు. అప్పుడు శ్యామ అడుగుతాడు, నువ్వు రోజు పది నిమిషాలే చదివేవాడివి, పది పేజీలు అట్లా, మరి నేను ఎగ్జామ్స్ చాలా గంటలు చదివాను, నాకన్నా నీకు ఎలా వచ్చాయి మార్కులు అని చెప్పి అడిగాడు. అప్పుడు రామ్ అన్నాడు, ఆ పది పేజీలు కానీ పది నిమిషాలు కానీ నేను చాలా కాన్సన్ట్రేషన్ చదివి పెట్టుకున్నా, ఇక్కడ స్టోర్ అయిపోయి ఉన్నాయి, నాకు టెన్షన్ లేకుండా మంచిగా అర్థం చేసుకున్న వాటిని. నువ్వేమో అన్నీ ఒకటే రోజు కూర్చొని చదువుకున్నావు, దా అంత క్లమ్జీ క్లమ్జీగా అనిపించినాయి నీకు, సో అందుకని నువ్వు ఎఫర్ట్ పెట్టలేకపోయినావు పరీక్షలో అని చెప్పి చెప్తాడు. అంటే శ్యామ్ ఆశ్చర్యపోతాడు, అవునా అంటాడు. అంటే రామ్ అంటాడు, అవును, మనము పది నిమిషాలే అనుకున్న పని, పది పేజీలు అనుకున్న పని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదు. చిన్న చిన్న పనులే రోజు పది నిమిషాలు అనుకున్నది, ఐదు నిమిషాలు అనుకున్నది చేస్తే అవి ఒక సంవత్సరానికి ఒక పర్వతంలాగా అయిపోతుంది, రిజల్ట్ అంత బాగా కనపడుతుంది మనకి అని చెప్తాడు. ఇప్పుడు రోజు పది పేజీలు చెప్పున మార్నింగ్ లేచినప్పటి రాత్రి పడుకునే వరకు ఎప్పుడో ఒకప్పుడు వీలు చూసుకుని ఒక పది పేజీలు చదివామనుకోండి మనం ఏదైనా పుస్తకంలో, సంవత్సరానికి మూడు వేల ఆరు వందల యాభై పేజీలు అయితే, రోజు ఒక పది నిమిషాలు నడిచామనుకోండి సంవత్సరానికి అరవై గంటలు అయితే. అలాగే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మెడిటేషన్ చేస్తాం అనుకోండి, ఈ సంవత్సరం తర్వాత ఇప్పుడు ఎలా ఉన్నామో అలా ఉండం. అంటే ఏంటి, మనలో అన్ని విధాల మార్పు వస్తుంది, హెల్త్ పరంగా, నాలెడ్జ్ పరంగా, అన్నిట్లలో ఫిజికల్గా, మెంటల్గా చాలా స్ట్రాంగ్ అవుతాం. కాబట్టి ఏది కూడా చిన్న చిన్న విషయాలే అని మనము నెగ్లెక్ట్ చేయకూడదు. ప్రతిరోజు ఒక నియమం పెట్టుకోవాలి. ఇప్పుడు మనమందరము ఒక నియమం పెట్టుకుందాం. ఈ రోజు నుంచే ఏదైనా అలా ఒక పది నిమిషాలు పది పేజీలు ఏదైనా ఒక వర్క్ పెట్టుకొని చేయాలని నిర్ణయించుకుందాం. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత మనం తిరిగి చూసుకుంటే ఇదివరకు ఎలా ఉన్నాం, వన్ ఇయర్లో ఎలా ఉన్నాం తెలుస్తుంది. ఏమంటారు? ఈ రోజు నుంచి మనం ఇంప్లిమెంట్ చేద్దామా? ఇప్పుడు పిల్లలు పుస్తకాలు చదువుకుంటారు, క్లాస్ పుస్తకాలు. పెద్దవాళ్ళు మనం ఏం చేయాలి? ఏదన్నా ఇష్టమైన వాళ్ళు భారత భాగవతాలు కానీ, లేకపోతే ఏదైనా నాలెడ్జ్ నాలెడ్జ్కి సంబంధించిన పుస్తకాలు కానీ, వాళ్ళకి సైన్స్ అలాంటివి, సోషల్ ఇలాంటి చరిత్రలు ఇష్టం ఉంటే అవి చదువుకుంటే కూడా చాలా షార్ప్ అవుతుంది, మెమరీ పవర్ పెరుగుతుంది. ఏమంటారు? ఈ విధంగా మనము స్టార్ట్ చేద్దామా? మనం రోజు చేసే చిన్న పనులే, అంటే వాకింగ్లో అంటారు, ఒక అరగంట ఎక్సర్సైజ్, ఒక పది నిమిషాలు మెడిటే మెడిటేషన్. చూసే వాళ్ళు పది నిమిషాలు మెడిటేషన్ చేస్తుందట అని అంటారు. అవి పట్టించుకోకూడదు. ఇవన్నీ కూడా సంవత్సరం తిరిగేటప్పటికీ మనని ఉన్నత స్థితిలో ఉంచుతుంది. అది మన క్యారెక్టర్, మనం అన్నీ కూడా చాలా ఉన్నత స్థితిలో ఉంటాం. కాబట్టి చిన్న చిన్న పనులే కానీ నెగ్లెక్ట్ చేయకండి. ఎవరో ఏదో అంటున్నారు మని ఓ వాకింగ్ అట, ఓ పది నిమిషాలు నడుస్తుంది అది వాకింగ్ అని అంటారు జనాలు. వాళ్ళకేం తెలుసు రిజల్ట్ ఎంత ఫ్రూట్ఫుల్గా ఉంటుందో. చే మనం కాన్సన్ట్రేషన్ చేస్తే మనకి తెలుస్తుంది, తర్వాత మనం చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి మనం ఈ రోజు నుంచి మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి. మనం ఇది చెయ్యాలి, ఇది చెయ్యాలి, ఇలా చేయాలని. దానికి ఎక్కడ కూడా బ్రేక్ ఇవ్వకూడదు, కంటిన్యూ చేస్తూనే ఉండాలి. ఎంత చేత కాకపోయినా అనుకున్న ప్రకారం చదివామనుకోండి చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఏమన్నా మంచిగా అనిపించలేదు చదివిందని తెల్లవారు కంటిన్యూ చేయండి. నిన్న అర్థం కాలేదు నాకు సరిగ్గా, ఇంకోసారి చదవండి. దీనివల్ల మనకి ఎంత వెళ్ళిపోతుంది బ్రెయిన్లోకి, ఎంత స్ట్రాంగ్ అవుతుంది మన బ్రెయిన్, మనం అన్నీ మారిపోతాయి. ఓకేనా? అందరం మరి చేద్దామా ఇంప్లిమెంట్?